హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Sowmya Katoori. ఈరోజు మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే, రెడీ, చాలు.
ఈరోజు చేసుకోబోయే వంట వచ్చేసి పాస్తా అండి. పాస్తా are macaroni అంటారు. ఫస్ట్ దాన్ని అది చేయడానికి మనము గిన్నె తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక రె ఒక చెంబు నిండా వాటర్ తీసుకొని, అంటే దాదాపు ఒక నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. రెండు గ్లాసుల మ్యాక్రోనికి వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. దానికన్నా ముందు కొంచెం దాంట్లో వాటర్లో కొంచెం ఉప్పు అండ్ ఆయిల్ వేసుకోవాలి. దానివల్ల మనకి పాస్తా అనేది అతుక్కోకుండా మంచిగా వస్తుంది. జిగురుగా ఉంటుంది కదా అండి పాస్తా, నూడిల్స్ లాగానే ఉంటుంది కాబట్టి ఇది ఇలా చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత మనకి ఎన్ని పాస్తా కావాలంటే అన్ని, నేనైతే రెండు గ్లాసుల దాకా తీసుకున్నాను. తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. Five to six minutes boil అయితే చాలండి. బాగా బాయిల్ చేస్తే మొత్తం దగ్గరకు అయిపోయి అతుక్కుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బాయిల్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ డ్రైన్ చేసుకొని చల్ల వాటర్ అనేది వేసేసుకోవాలి దాని మీద. అప్పుడు పాస్తాలు ఎంత ఉడికాయో అంతవరకే ఉంటాయి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండ్ కొంచెం కొన్ని ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇంకా కొన్ని ఆనియన్స్, బీన్స్, క్యాప్సికమ్లు, ఇంకా కొన్ని వెల్లిపాయలు ఇవన్నీ తీసుకోవాలండి. ఉడకబెట్టుకున్న పాస్తా అదే గిన్నెలో వాటర్ అనేది డ్రైన్ చేసేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత దాంట్లో ముందుగా మనము కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లి వెల్లిపాయలు వేసేసుకోవాలి. తర్వాత క్యారెట్ వేసుకొని బాగా ఫ్రై ఫ్రై చేయాలి. తర్వాత రెండు ఎండుమిర్చిలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. తర్వాత మంచిగా డైజెషన్ కోసం నేనైతే ప్రతి దాంట్లో యాడ్ చేస్తానండి జీలకర్ర. జీలకర్ర అనేది చాలా హెల్తీ కాబట్టి మనం కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. క్యారెట్ అనేది ముందుగా ఎందుకు వేసానంటే అది తొందరగా మెత్తగా మగ్గాలి కాబట్టి ఫస్ట్ వేసేస్తే తొందరగా మగ్గుతుందని ఇవి యాడ్ చేసేలోపు అవి కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా మిగతా వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ యాడ్ చేసేసేయాలి. ఫస్ట్ నేను ఆనియన్స్, తర్వాత బీన్స్, అన్నీ కొన్ని కొన్ని వెజిటబుల్స్, ఇంట్లో ఎన్ని వెజిటబుల్స్ ఉంటే అందుబాటులో అన్ని వెజిటబుల్స్ యాడ్ చేయొచ్చండి. క్యాప్సికము, పచ్చి బఠానీ, అన్ని వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న వరకు నేను యాడ్ చేసేసి లాస్ట్లో కొన్ని టమాటోస్ కూడా యాడ్ చేశాను. టమాటోస్తో చాలా టేస్ట్ వస్తుందండి. కాబట్టి టమాటో ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మగ్గే వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. ఇవి మగ్గితేనే మనకి పాస్తా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. Vegetables plays a major role. Pasta కన్నా ఈ వెజిటబుల్స్తోనే మనకి హెల్తీ అండి. కాబట్టి అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. దీనిలోకి ఏదైనా ఒక మసాలా, ఇంట్లో ఉన్న మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేను మ్యాజిక్ మసాలా మ్యాగీది తీసేసుకున్నాను. తీసుకొని దాంట్లో ఒక మూడు ప్యాకెట్స్ దాకా యాడ్ చేశానండి. ఎందుకంటే మసాలా లేకపోతే అసలు ఇది టేస్ట్ అనేది ఉండదు. మనకి ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి విడిగా తీసేసుకున్నాను. లేకపోతే మీ దగ్గర పావుబాజీ మసాలా ఆర్ గరం మసాలా లేకపోతే ఇంకేమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ వెజిటేబుల్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్. తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి వెజిటబుల్స్. వెజిటబుల్స్ బాగా మగ్గి అంతా ఆయిల్ పైకి వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. తర్వాత కొంచెం ఈ మ్యాగీ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. మీకు కారానికి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు రెండు ప్యాకెట్లు ఆరు మూడు ప్యాకెట్లు. నేను వేసిన మ్యాక్రోనీకి అయితే నాకు కరెక్ట్గా మూడు ప్యాకెట్లు సరిపోయిందండి. అది చిన్నగా ఉన్నాయి కాబట్టి మూడు ప్యాకెట్లు మ్యాక్రో మూడు ప్యాకెట్లు మ్యాగీ మసాలా అనేది నేను యాడ్ చేశాను. తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ అనేది వాటర్లో కలుపుకొని అంతా మగ్గిపోయి లాస్ట్లో ఇది వేసేసేయాలండి. మసాలా కూడా కాసేపు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేశాను. దాని తర్వాత ఈ కార్న్ఫ్లోర్ అనేది కొంచెం యాడ్ చేస్తే ఇలా జ్యూసీగా మ్యాక్రోనీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. కావాలంటే మీరు చీజు ఇంకా ఇంకేమైనా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు యాడ్ చేసుకోవచ్చు.
లేస్తా
తర్వాత లాస్ట్లో ఒక వన్ మినిట్ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇంకా మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న ఈ మ్యాక్రోనీని మనం అందులో వేసేయడమే.
ఇట్లా పట్టుకోండి.
వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ వేయడం వల్ల ఇవన్నీ ఫ్రై చేసేదాకా పక్కన పెట్టినా కూడా అసలు మనం ఎంత ఉడకబెట్టాలో అంతే ఉడకబెట్టాలి. కాబట్టి సో కరెక్ట్గా సరిపోయింది. చూడండి, అసలు ఈ విరగడం కానీ ఎలాంటి నెగటివ్ లేకుండా మంచిగా వచ్చిందండి. చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. Thank you for watching my video అండి. Please like, share and subscribe to my channel.